గారికి మరియు ప్రజాప్రతినిధులకు, మున్సిపల్ సిబ్బందికి, విద్యార్థులకు, పాత్రికేయులకు మరి ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు మనం చూస్తున్నాం, మనం ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం అనేది ముఖ్యం. ఆరోగ్యం లేకుంటే ఏం సంపాదించిన లాభం లేదు. కాబట్టి మనము మన పరిసరాలు, పర్యావరణాన్ని కాపాడుతున్న బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతిరోజు ఇది ఒక పండుగ మాదిరి స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రజలు తీసుకెళ్ళాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, రాబోయే భావి తరాలకు మనము మంచి వాతావరణాన్ని కల్పించాలి. అందులో భాగంగానే మనము సంపదను సృష్టించగలం కానీ జలరాశులను సృష్టించలేము. కాబట్టి నీటిని చాలా జాగ్రత్తగా బొట్టు బొట్టును మనం జాగ్రత్త ఒడ్డు ఒడ్డు పట్టుకుని భావి తరాలకు మనం నీళ్ళను అందించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయాలంటే మనము ప్రతి ఒక్కరం కూడా ఒక మొక్కను నాటాలి. ఏ చిన్న పండుగ వచ్చినా, ఇంట్లో ప్రోగ్రాంలు వచ్చినా, బర్త్డేలు వచ్చినా కానీ దాన్ని కాపాడుకుంటే మనము మన రాబోయే తరాలను, మన పిల్లలను, వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దాలి తీర్చిదిద్దాలంటే మనం ఈ రోజే కంకణం కట్టుకోవాలి. మనం చూస్తున్నాం ఈరోజు ఎన్నో అదర్ ఎన్నో ఇవి ప్లాస్టిక్ వల్ల ఎంతో భయంకరమైన రోగాలు వస్తున్నాయి. దాన్ని నిర్మూలించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ఏదో ఒక ఉద్యోగస్తులకు లేకపోతే ఏదో ఒక వారికి కాదు సంబంధించి కాదు, దీనిలో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ఉద్యమం లాగా చేసుకుని మనము మన పట్టణాలను, గ్రామాలను, మన దేశాన్ని స్వచ్ఛమైన ఇండియాగా మార్చగలిగినప్పుడే మనము మన రాబోయే తరాలు కూడా భావి తరాలకు మంచి వాతావరణం అందించగల అవుతాము, వారికి మంచి ఆరోగ్యాన్ని కూడా అందించగలం. కాబట్టి మనం ఈ రోజు నుంచే ఏదైతే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికోసం ఈ ఉద్యమాన్ని చేశారో మనమందరూ కూడా చేయి చేయి కలిపి ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you sir.